Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
గోపాలకృష్ణ మురారికి జై. రాధాలోలా గోపాల రాధా దేవా ఆ రాధాలోలా రాధాలో నందకిశోర నవనితహార నందకి బృందావని చంచారో రాధాలోలా గోపాల రాధా రాధాలోలా గోపాల రాధా గోపాలకృష్ణ మురారికి జై. ఇది అల్లిరాణి చరిత్ర నాలుగవ భాగం. ఈ యొక్క చరిత్ర చెప్పేవారు హర్షానంద్ గడ్డం సుదర్శన్, గడ్డం గంగాధరి, పిలిట్ల శ్రీనివాస్, పిలిట్ల సాగర్, పిలిట్ల చిరంజీవి, గడ్డం లాలు శ్రీరామ్, గడ్డం శ్రావణ్. నేపథ్య గాయకులు పిలిట్ల జలేంద్ర, గడ్డం లక్ష్మి, గడ్డం వసంత. నాలుగవ భాగము వినిపిస్తున్నాం.
భావజా కృష్ణ, భావజా కృష్ణ,
ఏమిటి అర్జున చాలా వీతను వచ్చి ఉన్నావు?
శ్రీ మనోహర ఏమనదును యా అల్లి రాణి, తమ సమ్మున నన్ను చూసెను యా అల్లి రాణి, ఆ తమ సమ్మున నన్ను చూసెను యా అల్లి రాణి, రమలేక గోట వచ్చిన బెదరి సను జయించియుంటి, రమలేక గోట వచ్చిన బెదరి సను జయించియుంటి, రతి గుండె గల్లది లాగున చేసి బాగుగా నొదగేను.
భవజ
ఓ శ్రీ మనోహర ఏమనదును యా అల్లి రాణి. బావజా కృష్ణ, బావజా స్త్రీ రూపమునా నీవైనా గాని అల్లిరాణిని చూడటానికి నన్ను తోలేశావు.
అర్జునా తోలించాను.
కానీ బావజా ఆ యొక్క అల్లిరాణిని గాని వీళ్ళు స్త్రీలు కాదు పురుషుడని చెప్పి పరీక్షించి బావా చాలా ఉగ్రకాంతురాలై ఆ యొక్క విలనంబు తీసి నన్ను చంపే సమయంలో నేను పారివచ్చాను బావజా.
అది విధమంటున్నావా?
ఆ
శతవాహన భీతి నందకుమా నే మానసమున శతవాహన అర్జున అర్జున మున ఖ్యాతిగల్ల భాడబగుట చేరి మానసమున ఖ్యాతిగల్ల ఉన ఖ్యాతిగల్ల భాడబగుట చేరి మానసమున ఇతరముగా ఎల్లిరాని చేత పడయ గోరుచుంటే ఇతరముగా హల్లిరాని చేత పడయ గోరుచుంటే రుచిగల్లే గుళ్ళదావునలవున బలకుటై తిరునెబడి శతవహన పీతి నుందకుమానే మానసమున మా కడిగల్ల భాడబగుట చేది మానసమున ఖ్యాతిగల్ల. అర్జున, నేను అర్జున మొట్టమొదలేమి చెప్పాను?
బావజా కృష్ణ.
అల్లిరానంటే మోగ కాశగట్టి రాజా భూభారంబు నడిపిస్తున్నది.
అవును
ఆమె సైన్యాధిపతులతోనేనా విరేగములు దుప్పులు మనుమతులు శుభశాత గండ వేరుండా మృగములు వధించినటువంటి వనిత, ఆమెతో నువ్వు పోరాడావని చెప్పి ఉన్నాను.
అవును
సరే బావజా, నేను చూసి వస్తాన్నావు, పోయినావు, నువ్వు వద్దనగా వెళ్ళి ఉన్నావు.
అవును
ఆమె యొక్క భయత్కారము ఘాతకైనా భయపడి వచ్చి నేను మొట్టమొదలు చెప్పలేనా? ఆమె అటువంటి బలశాలి.
బావజా, నీవు చెప్పావు కానీ నీవు చెప్పినటువంటి మాటలు విని ఎంతో భయం బుచ్చ వెళ్ళాను. భయం బుచ్చ వెళ్ళగనే కాస్త ఒక కథ విన్నవించమనగానే మరి ఇతరుల కథ ఎందుకు చెప్పాలను మా ఇంటి కథ చెప్తానని చెప్పి మా యొక్క వీరత్వము చెప్పాను బావజ.
అది విధముగానా? అది విధమా?
నిజముగా బావ మళ్ళీ ఒక్కసారి చూసి వస్తాను.
సరే, మంచి చిత్తంబుగా మళ్ళొకసారి చూస్తావా? సరే వెళ్ళే.
బావరో నీ వాట్లు బల్కకుమా నీ మానసమునా, ఆ బావరో నీ వాట్లు బల్కకుమా నీ మానసమునా, ఆ జీవనదము నీవే సుమ్మా నీ మానసమునా, జీవనదము జీవనధము నీవే సుమ్మా నీ మానసమునా. బావజా కృష్ణ, మా యొక్క జీవనమునకు ఆధారము గలటువంటి వాడవు బావజా.
అర్జున,
ఎప్పుడైతే ఆ యొక్క అల్లిరాణిని చూశానో ఆ యొక్క అల్లిరాణి పైన చాలా నాకు ప్రేమయున్నది. ఒక్కసారి ఆ యొక్క అల్లిరాణి యొక్క ప్రేమించేటి ఉపాయము చెప్పండి.
అది విధము కాదు అర్జున, నా మాట వినండి, ఇంటికి వెళ్ళుదాము రాబోయ్.
లేదు లేదు బావజా, నేను చూసే వస్తాను.
ఇప్పుడు చెరులైనా కట్టుబడి ఉన్నావు కదా, ఆమె యొక్క ధరణి చేతైనా గాని ఆ ఎంత చెప్పినా వినవు నీవి కా చెడిపయ్యధావో అర్జునా.
ఆ
అర్జునా అన్న మాటలు నీవు వినకిగా చెడిపోయ్యదావు. ఇతరముగా ఎల్లిరాని చేత బడయ గోరుచుండే. ఇతరముగా ఇతరముగా ఎల్లిరాని చేత బడగా గోరుచుండే. ప్రతిగుండే గళ్ళ దానలవున భల్కెవు ఈ తిరు నీవిక. ఎంత చెప్పినా ఎంత చెప్పినా వినవు నీవిక. అర్జునా, నీవెంత చెప్పినా నా మాటలు గ్రహిస్తలేవు కదా.
బావజా,
ఒక్కసారి చూసి వస్తా అని పలికి ఉన్నావు కదా అర్జున, నీ చిత్తముగా వెళ్ళిమి.
అవును బావజా, సరను కానీ ఇప్పుడైనా ఈ యొక్క అడవిలోనా కాస్త ఆలోచిస్తావు, నేను జలములకు వెళ్ళి రావాలనా?
నేనైనా నీవు ఇక్కడ ఒక వృక్షము కింద ఇక్కడ పరుండుకోని కలగాంచి నీకు చెప్తాను గాని కాస్త దాహమనగా దూపోచున్నది, తొందరగా వెళ్ళి జలము తీసుకురాబోని ఆ చిత్తంబుగా.
నిజమా? బిరాన వెళ్ళెదను ఈ జలములు గైకొని బావ కడకునే బిరాన వెళ్ళెదను. ఈ జలములు గైకొని బావ కడకునే బిరాన వెళ్ళెదను. గోపలక్ష్మి మహారాజ్కి.
ఓహో, ఇప్పుడైనా అర్జునుడి నా చెప్పినా వినకుండగా అడవి ప్రవేశంకైనా నేను కాస్త అలచడి తీస్తాను చెప్పి ఉన్నాను. బావజా, కాస్త జలములు తీసుకొని రంపి చెప్పి ఉన్నాను. ఆ జలము కోసరమైన అర్జునుడు వెళ్ళి ఉన్నాడు కదా, ఆ కోనేటి ఎందు నా జలంపు లోపలేన గాని అల్లిరాణి పుట్టిస్తాను. మరి దాని మీద భ్రాంతి చేతే అక్కడనే ఉంటాడా? మరి నా ప్రేమ చేత ఆ జలంబు తీసుకొని వస్తాడా? చూస్తాను. గోపాలకృష్ణ మహారాజుకు జై.
ఓహో
నిమిషములో హరినవుదు, హర నిమిషములో శ్రీనవుదు, నిమిషములో నిమిషములో హరినవుదు, హర నిమిషములో శ్రీనవుదు. గోపాల కృష్ణుడారా గోప గోపాల కృష్ణుడారా గోపాలకృష్ణ మహారాజుకు జై. జలంబులు అల్లిరాణి పుట్టిస్తున్నారు.
ఓహో, ఇప్పుడు మాత్రము మా యొక్క భావజ నీళ్లు తీసుకొని రమ్మన్నాడు.
సరే,
ఈ యొక్క కొలకు వచ్చాను, కానీ ఈ యొక్క నీళ్లు తీసుకొని వెళ్ళిదామన్న సమయంలో ఆ యొక్క అల్లిరాణి ఈ నీటిని గుప్పించాది. ఎక్కడ ఉన్నది అల్లిరాణి? అల్లిరాణి, హా అల్లిరాణి, ఎంత లోపల మాయా మాయా.
నాకేమతో చదువు మోసమాయే, ఎంత లోపల మాయా మాయే. ఇంటి మదను నీ బంతి రత్నమూల, ఇంటి మదను నీ బంతి రత్నమూల, ఇంత లోపల నన్ను చింతాబ్దిలో ముంచి ఎంత లోపల మాయా మాయా. అల్లిరాణి అల్లిరాణి అల్లిరాణి, ఈ నీటిలో అగుపించావు. మళ్ళీ యొక్క నీటిలో నేను వెతకి చూసినా మాత్రము ఈ యొక్క కోనేరంతా తిరిగి తిరిగి చూస్తున్నాను ఈ నీటిలో, నీవు మాత్రము నాకు చిక్కడము లేదు. అల్లిరాణి, నా కనులకు అగుపించినట్టుగా అగుపించావు, అదృశ్యమనగా మాయమైపోయినావు. ఎక్కడికి వెళ్ళావు అల్లిరాణి? ఆశాలన్నీ వ్యర్థమాయే, ఓ ఆశాలన్నీ వ్యర్థమాయే, నా దోషమేదో తెలియదాయే, ఆశాలన్నీ వ్యర్థమాయే. ఈశ గుమ్మడిదాల వాసమృక్యదో నీకు, వసవందిత నాదు వాంఛలిడే చూమా, ఆశాలన్నీ వ్యర్థమాయే. గోపలక్ష్మి మహారాజుకి. కానీ ఇక్కడ ఈ యొక్క అల్లిరాణి అని చెప్పి ఇక్కడ నేను ఆలస్యం చేస్తే మా బావ దూపవుచున్నది, కాస్త నీళ్లు దిమ్మని పలికాడు. ఆ యొక్క దాహంపు తీర్చడానికి ఈ జలములు తీసుకుని వెళ్ళి మా భావజకు విచ్చి మళ్ళీ వచ్చిన తరువాత ఈ యొక్క అడవిలో ఎక్కడ ఉన్నదో అల్లిరాణి లింకి చూస్తాను. బావాజా బావాజా, ఎప్పుడైతే ఆ యొక్క జలములు తీసుకురమ్మని చెప్పావు, నేను వెళ్ళి బావాజా ఈ యొక్క అడవిలో వెతకి వెతకి జలములు తీసుకుని వచ్చాను.
అవును,
ఈ జలములు నీవు అనుభవించి నాకు అల్లిరాణి ఆమెను యొక్క ప్రేమించే ఉపాయం ఎలాంటినో చెప్పవలసినది.
అదేవిధంగా కదా అర్జున, మరి ఏమిటి నీ యొక్క బట్టలను తడిచిపోయి ఉన్నాయి కదా, కాస్త ఆ యొక్క నిద్రపడుచున్నాను. నిద్రలోపలైన కానీ సమయములో నేనైనా పాటించి నీకు చెప్తాను.
అంటే కాస్త నీళ్లు తాగని రోహిణి కాలంలో నీ యొక్క మహిళ అలస్ట అయినాది, అందుకు కాస్త కొద్దిగా పవలించిన తరువాత లేచి ఆ ఉపాయం ఏమిటో నాకు చెప్తావా?
అతి విధము. అవునవును,
నిజము భావజ, పవలించండి.
సరే చిత్తంబు.
ఓహో, ఇప్పుడు మాత్రము మా యొక్క భావజ శ్రీకృష్ణుడైన గాని పవలించి ఉన్నాడు. ఈ తక్షణములో ఆ యొక్క అల్లిరాణి అడవిని అగుపించాది ఎక్కడ ఉన్నదో చూసి వస్తాను. రావేవో అల్లిరాణి రావే పల్లవ పాని, రావేవో అల్లిరాణి, ఓ రావేవో అల్లిరాణి రావే పల్లవ పోని, రావే రాజీవనయానే పన్నగవేని, రావే రాజీవనయానే పన్నగవేని, రావేవో అల్లిరాణి రావే పల్లవ పాని, రావేవో నిన్ను చూడగ మనసు నిమిషమోర్వగజాల నేను ఆ నిన్ను చూడగ మనసు నిమిషమోర్వగజాల, సన్ను తాగిరో క్రీడా చలుపాకయున్నా, సన్ను సన్ను తాగిరో క్రీడా చలుపాకయున్నా, ఆ రావేవో అల్లిరాణి రావే పల్లవ పాని, రావేవో ఏ అల్లిరాణి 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 ఎక్కడ ఉన్నావు? ఈ యొక్క అడవిలో వెతకి చూస్తున్నాను, నీవు జలములు అగుపించావు, మళ్ళీ నీవు అగుపించడం లేదు. ఈ యొక్క అడవిలో ఉన్నవేమని చెప్పి నిన్ను చూడటానికి వచ్చాను. అల్లిరాణి అల్లిరాణి ధరను గుమ్మడిదాల కరివరాజును తాల, ధరను ఆ ధరను గుమ్మడిదాల కరివరాజును చాల, కొని నన్ను కౌగలించవే సద్గుణశీల, కొని నన్ను గోపలక్ష్మి మహారాజ్కి.
ఓహో, ఇప్పుడు మాత్రము ఈ యొక్క అడవిలే లింకి చూస్తాను, ఎక్కడ ఉన్నాదో నాకు అగుపిస్తాను.
ఎప్పుడైనా అర్జునుడైనా గాని చిత్తంబుగా యొక్క కాస్తగా జలము కోసమైనా నన్ను పరుండ చూసి జలము కోసం వెళ్ళి ఉన్నాడు. ఇప్పుడు నేను అల్లిరాణి భ్రమలబడి ఆ మధురాపురమునకైనా వెళ్ళుచున్నాడు. సరే చిత్తము, ఇప్పుడు నేను కృష్ణావతారం పొడమార్చి ఎరకలసాని అవతారము ధరించైనా అతనితో వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళిపోతున్నాను. ఎప్పుడైనా కానీ అర్జునుడైనా ఆ యొక్క వెళ్ళి ఉన్నాడు కదా, నేను ఎరకలదాన్నే సవ్వో సైదో, ఓ నేను ఎరకలదాన్నే సవ్వో సైదో, ఓ నెత్తి మీద పుట్టున్నదే సవ్వో సైదో, నెత్తి మీద ఓ నెత్తి మీద పుట్టున్నది సవ్వో సైదో, నెత్తి మీద ఓ నేను ఎరకలదాన్నే సవ్వో సైదో, ఓ ఎరక నా సంకల పుడుతున్నాడు సవ్వో సైదో, ఓలమ్మ ఎరుక ఎరుక. నా యొక్క నా నామము ఎరుకల రామకృష్ణకయ్య అంటారు. మా నగరము పర్వత కొండలపైన శిఖరము పైన మా యొక్క ఇల్లు గలదు.
అమ్మా, నిజమా?
అవును,
సరేను అమ్మా, ఈ యొక్క అరణ్యము ఎందుకొరకు వచ్చావు మరి?
నేనైనా ఆ యొక్క నా ప్రాణ స్నేహితుడైనా కానీ వెళ్ళి ఉన్నాడు, అందు గురించేనా వెళ్ళుచున్నాను.
మీ యొక్క పుట్టపోషణ కొరకై ఆ యొక్క చేతులు చూస్తావు కాబట్టి గ్రామ గ్రామానికి తిరుగుతావు.
అదే విధంగా
మరి తిరుక్కుంటూ తిరుక్కుంటూ ఇక్కడికి వచ్చావు. మరి ఇక్కడైనా కానీ అమ్మ, మా యొక్క రాజైనా కానీ అర్జునుడు చాలాగా బాధలో ఉన్నాడు. అతన్ని తీసుకువస్తాను, కాస్తంత మీరు ఇక్కడ నిలబడండి.
ఎవరి గాని నాయనా ఓల ఎరకమ్మ, నేను ఎరక చెప్పుతాను, కట్టము తీసుకుంటాను, మంచిదైన పెళ్లి కాకున్నా తొందరగా పడి చెప్తాను నాయనా, చెప్తాను చెప్తాను బిడ్డ.
సరే, మా యొక్క రాజును తోలుకొస్తున్నాను.
తోలుక
స్వామి
సుమంత
అయ్యా, మనమైనా అల్లిరాణి పగడసేన గురించైనా కానీ చాలా తాపత్రయపడుతున్నాము.
అవును,
ఎవరో ఒక వనిత ఎరకలసాని వచ్చాది, ఆమెనా కానీ మనసులో ఉన్న మాట చెప్తున్నది. మరి ఆమె వద్దకైనా కానీ నేను తీసుకువెళ్తాను, పదండి.
సరే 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 వెళ్తున్నాను. అమ్మా ఏమేవో ఎరుకాల సాని నీ దేవుడు తెలుపావే పూనే, ఏమేవో ఎరుకాల సాని నా మన సంబున ననుకున్న మాటయు, నా మన సంబున ననుకున్న మాటయు, పండవునో కాయవునో పరగో వసించవే ఏమేవో ఎరుకాల సని.
అమ్మా ఎరుకలో సాని
ఓల ఎరకమ్మ ఎరక చెప్తాను ఎరక.
చూడు, నా యొక్క హస్తము నా చేతి రేఖల్లో చూసి నేనైనా కానీ నీ యొక్క ఎరుక చెప్పవలసినది.
ఓల ఎరక చెప్పమంటున్నవరన్నా, నీ పేరేమంటున్నావా, నీ రాజ్యం?
అర్జునుడు అంటారు.
ఆ ఎరగిత్తునటులావేమయ్యా ఎరగిత్తు కట్నా బేబిస్తారో తెల్పవయ్యా ఎరగిత్తునటులావేమయ్యా కట్నా బేబిస్తారో తెల్పవయ్యా ఎరగిత్తున్నట్టులావేమయ్యా. పరదేశి అనుమాన పడబోకు ఎంతైనా పరదేశి అనుమాన ఓరన్నా పరదేశి అనుమాన పడబోకు ఎంతైనా పోయవునో కళ్ళవునో పరగా వసించుమి వెరగిత్తున్నట్టులావేమయ్యా. ఓలన్నా నీ మనసున్న మాట అంటవా, నీ అన్నదమ్ములేందరంటవన్నా, నీ తల్లిదండ్రులున్నారేనంటవన్నా, నీకైనా మనసులున్న మాట చెప్తాను అన్నా.
అమ్మా నీకు ఏమిస్తాను చూడమ్మా. అవునవును, సరే అమ్మా, మరి ఈ యొక్క మాట చెప్తావు, చేతి రేఖలు చూస్తున్నావు, కానీ కట్నం ఏమిస్తాడున్నావా?
అవును, ఆ కట్నమేమిస్తావురన్నా మరి.
నీకు మణికుందనములు కట్నము ఇస్తాను అమ్మా. మరి ఆ యొక్క అల్లిరాణి మాట చూసిన మాట నిజమే, నువ్వు చెప్పిన మాటలన్నీ నిజమే అమ్మా. నాకైనా కానీ మరుగుమందు నాకివ్వండి, మణికుందనములు నీకు ఇస్తా.
అది విధమా?
సరేను అమ్మా. ఈ మరుగుమందు గిట్ట పని చేయకపోతే ఆ యొక్క ఏడు కొండల నావు చూడు, ఆ ఏడు కొండల కాడికి వచ్చి ఓ ఎరకై రామకృష్ణ కంటే నీవు రావాలను, నీ మందు నువ్వు తీసుకో, నా మణికుందనములు నాకివ్వు.
చూడండి, ఇప్పుడు ఇలా ఎరకల రామకృష్ణకను నీవైనా మనుకుందనములు ఇస్తున్నావు, ఇగో నీకు మరుగుమందు ఇస్తారు.
అవునవును, సరే సరే.
నీవేనాడైనా యొక్క అల్లిరా మీద ప్రేమ పడ్డాదు కదా, ఆ మధురముఖముకి వెళ్ళి అక్కడైనా కానీ అల్లిరానికి మరుగుమందు అల్లిరానికి మరుగుమందు అని యొక్క నల్లరాతి బండ పైన మందు రాకవలే.
మందును రాకాలను
ఆ మందు ఎట్టెట్లా కరుగుచున్నాదో ఆ ప్రకారంబుగా చూడు అల్లిరాని మనసు కలిగి ఆ ప్రాణేశ్వరుడు ఎంబడి వస్తున్నది చిత్తంబుగా వెళ్ళవి.
అల్లిరాణి మనసు కరిగి వస్తావా? సరే సరే.
ఈ విధంగా అయినా కానీ ఆ యొక్క ఎరకలసాని అర్జునుడైనా కానీ అల్లిరాణిని కోరాడు. కోరినందున ఆ యొక్క మణికుండలములు ఇచ్చి ఆ యొక్క మరుగుమందు తీసుకున్నాడు. ఈనాటికి ఈ యొక్క నాలుగో భాగం ముగింపు.
ఈ కథ చెప్పిన వారు హర్షానంద గడ్డం సుదర్శన్, గ్రామం పరిమండల్, మామడ మండల్, నిర్మల్ జిల్లా. వారిచే ఈ అల్లిరాణి చరిత్ర నాలుగవ భాగము వినిపించాం. ఇందులో ప్రధాన పాత్రధారులు గడ్డం హర్షానందు సుదర్శన్, గడ్డం గంగాధరి, పిట్ల సాగర్, పిట్ల శ్రీనివాస్, పిట్ల చిరంజీవి, గడ్డం లాల్ శ్రీరామ్, గడ్డం శివప్రసాద్. నేపథ్య గాయకులు పిలిట్ల జలేంద్ర, గడ్డం లక్ష్మి, గడ్డం వసంత.
సతి తులసి రోహారతి గోను
శిరోహారతి గోనుమా సతి తులసిరు
సతి
ప్రతివత వికనాదతి నీవే సుమా సతి తులసిరు ఆరతి గోనుమా పతివ్రత విక రతి పార్వతి సుర సతి భారతి సుర సతి సత్యావతి దితే రందతి రతి పార్వతి సుర సతి భారతి సతి సావిత్రను సూర్య సుమతి ఉక్షితి చింతామణిను తులనాతిని సతి తులసిరు ఆరతి గోనుమా పతివ్రత వికనాదతి నీవే సుమా.
జై.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.